Praise God, hallelujah. My hope is in you ఫ్యామిలీలో ఉన్న ఆత్మీయులందరికీ, అలాగే ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభు మనకిస్తున్న వాగ్దానము 106వ కీర్తన 45వ వచనం. వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను, తన కృపా బాహుల్యమును బట్టి వారిని కరుణించెను. మరోసారి, వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను, తన కృపా బాహుల్యమును బట్టి వారిని కరుణించెను. ఇక్కడ మనము ఒక ప్రాముఖ్యమైన మాటను గమనిస్తూ ఉన్నాము. ఆయన తన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను అని. ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు అని అంటే ఆయన మర్చిపోయాడనా? కానే కాదు. ఇజ్రాయేలీలు బానిసత్వములో ఉన్నప్పుడు ఆయన వారి యొక్క మూల్గులను విని వారిని రక్షించాలి అని అనుకోవడం ఎంత సత్యమో, అది వరకు వారిని లక్ష్య పెట్టలేదని, వారి మొరను వినలేదని కాదు, కానీ సమయం ఆసన్నమైనప్పుడు ఆయన తన నిబంధనను మరలా జ్ఞాపకము చేసుకున్నాడు. ఈరోజు దేని కొరకైతే మీరు కనిపెడుతున్నారో, దేని కొరకైతే ఆశపడుతున్నారో ఎన్నో రోజుల నుండి, ఆ విషయంలో దేవుడు ఏదైతే మీతో నిత్య నిబంధనను సంవత్సరాల క్రితము చేశారో ఆ నిబంధనను దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నారట. తన కృపా బాహుల్యమును బట్టి మనల్ని ఆయన కరుణిస్తున్నారట. హల్లెలూయా. ఆ ముందు వచనంలో మనం చూసినట్లయితే, వారి రోదనము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను. ఈరోజు నీ నా శ్రమను ప్రభు చూస్తూ ఉన్నారు. ఏ శ్రమ గుండా వెళ్తూ ఉన్నారో, ఇతరులు బాధిస్తూ ఉన్నారా? ఆ శ్రమ మిమ్మల్ని కృంగతీస్తూ ఉందా? ఫెయిల్యూర్ అనేటువంటి శ్రమ కృంగతీస్తూ ఉందా? పరిచర్యలో ఎలాంటి అభివృద్ధి లేదు అనేటువంటి శ్రమ కృంగతీస్తూ ఉందా? ఆర్థిక ఇబ్బందులు అనేటువంటి శ్రమ మిమ్మల్ని కృంగతీస్తూ ఉందా? అయితే దేవుడు మాట్లాడుతూ ఉన్నారు, మీ శ్రమను నేను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. నేను మీతో నిత్య నిబంధన చేశాను కదా, ఆ నిబంధనను బట్టి నేను మిమ్మల్ని కరుణించబోతూ ఉన్నాను. మీరు అనుభవిస్తున్నటువంటి లేమి బాధలు, మీరు అనుభవిస్తున్నటువంటి నిరుద్యోగ సమస్య, మీరు అనుభవిస్తున్నటువంటి సంతానలేమి, మీరు అనుభవిస్తున్నటువంటి అనారోగ్యము, మీరు అనుభవిస్తున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నీ కూడా నేను తీర్చబోతున్నాను. ధైర్యము కలిగి ఉండమని ప్రభు మనతో మరోసారి తన నిబంధనను గూర్చి జ్ఞాపకం చేస్తున్నారు. గనుక ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే మనశ్శాంతి లేక వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళి తమ గోడును వెళ్ళబుచ్చుకుంటూ ఉన్నారో, మనము ఇతరుల దగ్గరికి వెళ్ళవలసిన అవసరత లేనే లేదు. కారణం, నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను నమ్ముకునుట మేలు అని ప్రభు వాక్యం సెలవిస్తూ ఉండగా ఆయన పాదాలని సమీపిద్దాము. మన రోదన ఏదైనప్పటికీ, మన శ్రమ ఏదైనప్పటికీ, మన యొక్క ఇబ్బందులు ఏవైనప్పటికీ సరే ఆయన మాత్రమే తీర్చగలరు అని మనము విశ్వసించి ఆయన పాదాలు పట్టుకోగలిగితే ఆయన మనతో చేసిన నిబంధనను స్థిరపరచబోతున్నాడు. హల్లెలూయా. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen. Thank you. God bless you all.